నమస్తే, this is Radhakrishna. Welcome to Volga News. Yeah, ప్రస్తుతం ఏపీలో ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ నిన్ననే చూసాం. ఇవి యాక్చువల్గా ఇవి ఎగ్జిట్ పోల్స్ని ఎవరిని నమ్మకండి అంటూ కూడా ఒక చంద్రబాబు అనుకూల మీడియా అయినటువంటి ఒక ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, ఇది ఎగ్జిట్ పోల్స్ అమ్ముడిపోయాయి, ఖచ్చితంగా నేషనల్ మీడియా అమ్ముడిపోయింది జగన్కి, ఖచ్చితంగా వచ్చేటువంటి రిజల్ట్స్ని అయితే మీరు ఎక్కడ కూడా పాజిటివ్గా తీసుకోవద్దంటూ కూడా ఒక వార్తా కథనాలు కూడా సర్క్యులేట్ చేసినటువంటి పరిస్థితి. మరొక వైపు నిన్నటికి ఎగ్జిట్ పోల్స్ కనుక చూస్తే why not 175 అన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి కొంచెం భిన్నంగా వచ్చినటువంటి పరిస్థితి. ఎందుకంటే కొన్ని సంస్థలు, సర్వే సంస్థలు 110 దగ్గర ఆగాయి, కొన్ని 1-2 మాత్రం 120, 130 ఇచ్చాయి. కానీ 100 to 110 మాత్రమే జగన్కి ఇచ్చినటువంటి పరిస్థితి. ఏమిటి ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టి కూడా why not 175 అన్నటువంటి ధీమా కూడా వ్యక్తపరిచినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఈసారి కొంచెం మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయా? మరొక వైపు ఎందుకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్, ఇటు లోకేష్, ఇటు బీజేపీకి సంబంధించినటువంటి నేతలు కూడా కాముగా ఉన్నారనేది కూడా కొంచెం అదైతే సస్పెన్స్గా ఉంది. ఈ ఎంటైర్ పరిణామాలకు సంబంధించి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్, అలాగే ప్రముఖ న్యాయవాది, RTA ex commissioner P Vijayababu గారు మనకు అందుబాటులో ఉన్నారు. ఆయన అడిగి లోతైన విశ్లేషణ జరుపుదాం. నమస్తే విజయబాబు గారు.
నమస్తే.
యా, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు మా Volga Newsకి మరీ మరీ హృదయపూర్వక ధన్యవాదాలు.
అభినందన.
యా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గమనించదగ్గ విషయం ఏంటంటే సార్, యాక్చువల్గా ఎగ్జిట్ పోల్స్ నిన్న వస్తాయనగా ఆల్రెడీ నిన్నటికి నిన్న రెండు ప్రధాన వార్తాపత్రికలు, అంటే ఎక్కువ సర్క్యులేట్ అయ్యే వార్తాపత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతులు, ఎగ్జిట్ పోల్స్ అమ్ముడిపోయాయి. అంటే నేషనల్ మీడియా అమ్ముడిపోయింది జగన్కి, ఎగ్జిట్ పోల్స్ జగన్కి అనుకూలంగా వస్తున్నాయని ప్రధానంగా వార్త ఇచ్చినటువంటి పరిస్థితి. ఎందుకు సార్ అది బెదిరింపుగా భయపడ్డారా? అంటే వాళ్ళు భయపడ్డారా లేకపోతే ప్రజలు నమ్మవద్దని సూచిస్తున్నారా? ఏంటిది?
జర్నలిజంలో అమ్ముడు పోవటం అనేటువంటి పదానికి ప్రతీకలు ఎవరు అని అంటే సగటు పాఠకులు అందరూ కూడా టక్కని చెప్పే పేర్లు రెండు. వాళ్ళే అమ్ముడు పోవటం గురించి ఇంకొకళ్ళు అమ్ముడు పోయారని మాట్లాడతామనంటే చాలా విచిత్రం.
అవును సార్.
ఎందుకంటే వాళ్ళకి అది అలవాటైన వ్యవహారం కదా. అందుకని బహుశా ఆ అలవాటు అంటే వాళ్ళకి ఏదైతే స్వానుభవం ఉందో అవతల వాళ్ళు కూడా వీళ్ళు కూడా అదే అని అనుకుంటారు.
అవును
ఎందుకంటే ఆ చూపు అటువంటిది, యద్భావం తద్భవతి అంటారు దాన్నే.
అవును సార్. యద్భవం తద్భవతి.
అందుకని బహుశా వాళ్ళకి అలా అనిపించి ఉంటుంది, అంతే తప్ప అమ్ముడుపోవటం అనేటువంటిది కాదు. కాకపోతే ఏమైందంటే ఈ సర్వే సంస్థలు పుట్టగొడుగుల్లాగా పుట్టుకొచ్చి అసలు ఎవరో కూడా తెలియదు.
వచ్చేసాయండి, పుట్టుకొచ్చాయి.
ఇప్పుడు జర్నలిజంలో సుదీర్ఘ కాలం పాటు, దశాబ్దాల పాటు ఉన్నటువంటి వాళ్ళు, అంతకుముందు ఏంటంటే ఎన్డీటీవీ ఎన్డీటీవీ కదా ప్రధానంగా, ఆ విధంగా ఉండేది పరిస్థితి.
అవునండి, అవును. అవును సార్.
వాళ్ళు చెప్తే ఆ యాక్యురసీ అనేటువంటిది ఉండేది అప్పట్లో.
అవును సార్. అవును
ఏదో 4-5 సంస్థలు జాతీయ మీడియా సంస్థలు ఉండేవి, వాళ్ళు చాలా యాక్యురేట్గా నిబద్ధతతో చేసేవాళ్ళు.
అవును సార్.
ఇప్పుడు ఏమైందంటే ఎవడో ఫైన్ మార్నింగ్ ఎవడో పుట్టుకొస్తాడు, ఏదో పెద్ద పేరు పెడతాడు దానికి, అద్భుతమైన పేరు చేసేస్తే
అవును సార్.
ఇంకొకడు ప్రైజ్ అంటే ఇంకొకడేమో ఆ ప్రైజ్లోంచి పైజ్ అని ఇంకోటి పెడతాడు. ఇంక ఇలాంటివి ఉంటాయి గమ్మత్తైన పదాలు.
అవునండి. అవునవునవును.
పెట్టేసేస్తే మనం ఏదో
రైజ్ అని ఒకటి, రేస్ అని ఒకటి, అలా రకరకాలు.
అంటే వాటి పదాలు అనవసరం కానీ నాకు చెప్తున్నా, ఎవరి తిప్పల వాళ్ళవి, వాళ్ళ వ్యవహారాలు వాళ్ళవి, నేను పట్టించుకోను.
అవునండి. అవునండి. అవును. అవునండి. అవునవును. యెస్.
కానీ బట్ ఇక్కడ క్రెడిబిలిటీ అనేది ఇంపార్టెంట్. క్రెడిబిలిటీ ఎక్కడి నుంచి వస్తుంది?
అవును.
విశ్వసనీయత అనుభవం నుంచి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అనుభవం అంటే వాళ్ళు ఎంతకాలం ఈ ఫీల్డ్లో ఉన్నారు, ఏమేం చేశారు, వాళ్ళు చేసినది వాళ్ళు చెప్పుకుంటే సరిపోదు, అది ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్.
అవి లేకుండా పార్టీలే ఏం చేసినాయి అంటే కొన్ని సంస్థలను ఫ్లోట్ చేసి తర్వాత వాళ్ళు అమ్ముడు పోయారని చెప్పన్నారే.
హ్మ్. అవునండి. అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నెత్తినోరు బాదుకుంటుంది, అమ్ముడు పోయారు అమ్ముడు పోయారు, విష ప్రచారం చేస్తున్నారని చెప్తున్నారు.
అవునండి.
జనాలు కూడా అర్థమైపోయిన పరిస్థితే కదా. అసలు ఎక్కడన్నా వార్తలు అని ఏమైనా ఉన్నాయా? ఉండటమే తప్ప న్యూస్ స్థానంలో వ్యూసే, బ్యానర్ హెడ్డింగ్లు కూడా వ్యూసే.
వ్యూసే. వ్యూసే.
ఇది కదా కర్మ, మనకి తెలుగునాట మొదలైన కర్మ.
అవునండి. అవును.
సో ఆ రకంగా జరుగుతున్న ఇది. వాళ్ళు ముందే ఏం చేశారు, ఒక అలర్ట్ కాల్ ఇచ్చినట్టు ఇచ్చారు. కానీ నిన్న కొంత మిశ్రమ ఫలితాలు అన్నట్టుగా వీళ్ళు ఇచ్చేసరికి మళ్ళీ వాళ్ళనే ఊదరగొట్టేయటం మొదలుపెట్టారు.
హ్మ్. హ్మ్.
ఏ ఎగ్జిట్ పోల్స్ అయితే నమ్మద్దని చెప్పిన సంస్థలు అయితే ఉన్నాయో వాళ్ళు వాళ్ళకి అనుకూలంగా ఉన్న ఎగ్జిట్ పోల్స్ అన్నిటిని పెట్టి ఊదర కొడతా ఉన్నారు నిన్న సాయంత్రం 6 గంటల నుంచి ఇదే పని.
అవునండి. అవును. అవునండి.
కాబట్టి మనకు అనుకూలంగా ఉంటే ఆల్ is well, మనకు అనుకూలంగా లేకపోతే ప్రతిదీ కూడా ఇదిగానే ఉంటుంది, నెగిటివ్గానే ఉంటుంది.
ఇదే పని. హ్మ్. హ్మ్. ఇదే. ఆ!
సో అది దానికి సంబంధం.
ఎందుకు సార్ చంద్రబాబు, పవన్ కళ్యాణ్, ఇటు బీజేపీ నేతలు, ఇటు లోకేష్ కూడా సైలెంట్‌గా ఉండిపోయారు? అసలు ఆయన అమెరికా నుంచి వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఎక్కడ కూడా
ఇప్పుడు ఒకటండి, ఖచ్చితంగా ఏ సర్వే ఇక్కడ మనకి ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్పినా కూడా ఎగ్జాక్ట్ పోల్స్ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి మళ్ళీ వస్తున్నారు అనడంలో కొన్ని గంటల వ్యవధి ముందు కూడా నేను ఇదే విషయాన్ని నొక్కి వక్కాణిస్తున్నాను.
హ్మ్. హ్మ్.
స్పష్టంగా ఆయన మళ్ళీ అధికారాన్ని చేపడుతున్నారు, అందులో కించిత్ సందేహం లేదు.
హ్మ్. అదేలెండి.
అయితే ఇక్కడ మీరు అడిగిన ప్రశ్నకి ఒక ఎన్నికలు జరిగిన తీరు ఒకసారి పరిశీలించండి మీరు.
హ్మ్.
ఆయన ఏం చేశాడు, నేను నా వల్ల బెనిఫిట్ అయ్యారు అనుకుంటే మీరు ఓటేయండి అని చెప్పని అన్నాడు.
ఆ! బాహాటంగానే చెప్పేసాడాయన.
ఆయన ఏం చేశాడో చెప్పాడు, దానికి ఓట్లు అడుగుతున్నాడు.
హ్మ్.
వీళ్ళే ఏం అడిగారు చెప్పండి?
హ్మ్.
తిట్టటం, బూతులు తిట్టటం, వాళ్ళ ఆక్రోశాన్ని వెళ్ళబుచ్చటం, లేకపోతే తప్పుడు ప్రచారాలు చేయటం, అనవసరంగా పాపం నిస్సహాయుల మీద లేకపోతే అల్పజీవుల మీద పెద్ద పెద్ద బాణాలు సంధించటం, అంతే కదా.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్. అవునండి. అవును.
వృద్ధుల కోసం అని చెప్పిన లక్షల రూపాయలు ఖర్చు చేసి కోర్టులకు వెళ్ళి స్టేలు తీసుకురావటం, పాపం వాళ్ళు ఏదో సహాయం చేస్తామంటే ఆ వాలంటీర్ల గురించి అవాకులు చవాకులు పేలడం, వీళ్ళ స్థాయి ఏంటి, వాళ్ళ ఇదేంటి?
హ్మ్. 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 అవును. హ్మ్.
మనం బియ్యానికైనా కయ్యానికైనా సమవుజ్జీ కావాలంటారు.
హ్మ్.
వాళ్ళు ఏదో పాపం తిప్పలు పడి వాళ్ళు ఏదో సామాజిక సేవ చేస్తారంటే వాళ్ళ మీద పడి ఆడవటం ఏంటి?
అవునండి. అవును.
ఇది దాని గురించి.
హ్మ్.
ఇవేమీ చేయకుండా సూపర్ 6 అని చెప్పి అన్నాడు.
పథకాలు.
పోనీ ఆ సూపర్ 6 గురించి కూడా ఏమైనా చెప్పాడా అని అంటే ఆ ప్రచారం కూడా లేదు.
హ్మ్.
ఎంతసేపు ఈ వ్యతిరేకమైనటువంటి ప్రచారమే.
అవునండి.
తర్వాత లాస్ట్ మినిట్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒక కొత్త బూచిని తీసుకొచ్చి ఆ బూచిని ప్రదర్శించడం.
హ్మ్. ప్రదర్శించారు.
ఎక్కడన్నా ఈ మొత్తం ఆ టోటల్ సెనేరియోలో ఒక నిజాయితీ, ఒక నిబద్ధత, ఒక నైతికత, ఒక చిత్తశుద్ధి, ఏమైనా ఇవన్నీ ఉన్నాయి చెప్పండి.
హ్మ్. హ్మ్. అవునండి. అవునండి. అవునండి.
ఎవరినైనా సరే గుండె మీద చేసుకుని ఆలోచించి చెప్పండి, ఈ కూటమి చేసింది విష ప్రచారమా లేకపోతే విషయం ఉన్న ప్రచారమా? ఆలోచించండి.
అవును.
మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం తిట్టల, విమర్శలు చేశారు.
విమర్శ.
విమర్శ వేరు, విమర్శలో కువిమర్శ వేరు, సహేతుక విమర్శ వేరు, తిట్టు వేరు, దిగజారి ప్రవర్తించడం వేరు.
ఓకే.
ఇన్ని రకాల వేరియేషన్స్ ఉన్నాయి.
యాహ్!
వీళ్ళు దిగజారిపోయి నీచాతి నీచంగా తిట్టుకుంటూ ప్రచారం చేసింది వీళ్ళు.
వీళ్ళే.
కానీ ఆయన విమర్శలు వాడి వేడి విమర్శలు చేశారు, సహేతుకమైన విమర్శలు చేశారు. కొన్ని విమర్శల్ని తిప్పికొట్టారు తప్ప ఎక్కడ స్థాయి మార్చి ప్రవర్తించలేదు.
హ్మ్.
అది హోందాతనం అంటే, హోందా కలిగిన రాజకీయం అంటే, అది విశ్వాసం అంటే, ఆత్మవిశ్వాసం అంటే అది ఇక్కడ కావాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇందాక మీరు అన్నారే అంచనాలకు సంబంధించి కూడా, ఇందాక మీరు ఇంట్రోలో మీరు చెప్పింది ఏంటి, ఏదో అన్నారు,
హ్మ్. అవునండి. అవును. హ్మ్. మిశ్రమ ఫలితాల కోసం అండి.
మిశ్రమ ఫలితాలు అన్నారు.
హ్మ్.
అవి మిశ్రమ ఫలితాలు కాదు, జగన్మోహన్ రెడ్డి శ్రమ ఫలితాలు అంటారు.
శ్రమ ఫలితాలు. <chuckles> హ్మ్.
ఖచ్చితంగా రేపు రాబోయేవి మిశ్రమ ఫలితాలు, శ్రమ ఫలితాలు.
శ్రమ ఫలితాలు.
అయితే మీరు అడగచ్చు, మరి 175 అన్నారు కదండి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు కూడా ఒక విద్యార్థి పరీక్షలకు వెళ్తున్నప్పుడు పేరెంట్స్ కానీ లేకపోతే వాళ్ళు కానీ 100కి 100 మార్క్స్ వస్తాయనే లక్ష్యంతో వెళ్తారు. గోల్ అంటే అది.
హ్మ్. హ్మ్.
ఆ గోల్ రీచ్ అవ్వాలంటే 100 మార్కులకి 100 మార్కులు రావాలన్నప్పుడే వాడికి పాస్ మార్కులు వస్తాయి, డిస్టింక్షన్ వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
కానీ అలాగే యుద్ధంలో వెళ్ళేటువంటి వాళ్ళకి ఏం చేస్తారంటే యుద్ధం గెలుస్తాం మనం అని చెప్పి వెళ్తారు. అంతేగాని ఏదో సరే కొంతవరకు సాధిస్తాం మనం, చెప్పుకోదగిన విజయాన్ని సాధిస్తాం అని అంటే ఏమవుతుంది?
సార్. హ్మ్.
అందుకని ఎప్పుడు కూడా క్యాప్టెన్ ఏం చేయాలంటే క్యాప్టెన్ ఆఫ్ the warship అనాలి.
అవును.
ఆ క్యాప్టెన్ ఆఫ్ the warship ఏం చేయాలంటే పదండి బ్యాటిల్కి, ఆ బ్యాటిల్లో మనం గన్ షాట్కి కొడుతున్నాం అని ఆ లక్ష్యం పెట్టుకొని వెళ్ళాలి.
హ్మ్.
అంతేగాని నువ్వు 175 అన్నావు కదా, నీకు అన్నీ రాలేదు కదా అని అంటే మళ్ళీ అది వెకిలి విమర్శ అవుతుంది.
ఆ!
అందుకని ఖచ్చితంగా రేపు రాబోయే ఫలితాలు ఎంత మార్క్ అయినా కూడా అవి శ్రమ ఫలితాలు అవుతాయి.
హ్మ్.
మామూలు విషయం అండి నిజానికి జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి కాబట్టి ఇన్ని మనకు మహాభారతంలో దుర్యోధనుడు, దుశ్శాసనుడు, దృష్టద్యుమ్నుడు, లేకపోతే ద్రోణాచార్యుడు, ఇట్లా రకరకాల వీళ్ళందరూ కూడా ఇన్ని రకాలుగా అన్ని వైపుల నుంచి దాడి చేస్తున్నా కూడా అక్కడ అర్జునుడికి శ్రీకృష్ణుడు ఉంటాడు వెంట. కానీ ఇక్కడ కృష్ణార్జునుల ఏకపాత్రని జగన్మోహన్ రెడ్డి పోషించాడు.
జగన్మోహన్ రెడ్డి చేస్తున్నారు. హ్మ్.
ఆ రెండు పాత్రల కలయిక సమన్వయం జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
తనకు తానే తోడై అంకిత భావమే జాడై ఆ లక్ష్య ఛేదనలో అప్రతిహతంగా దూసుకుంటూ ముందుకు సాగిపోయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అది అక్కడ జరిగినటువంటిది.
యాహ్!
కుశ్చితాల మీద, కుతంత్రాల మీద, కుయుక్తుల మీద, విషప్రచారాల మీద నిరంతరంగా నిరంతరాయంగా నిర్నిరోధంగా దాడి చేస్తూ వాటన్నిటినీ కూడా ఆ విమర్శల బాణాలని, ఆ రాళ్ళని పూలగా స్వీకరిస్తూ ముందుకు దూసుకెళ్ళిపోయినటువంటి ఓ యోధుడు, ఒక యోధ, పోరాట యోధ అని చెప్పాలన్నమాట.
హ్మ్. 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 యాహ్!
అది ఆ ప్లేస్లో ఇంకొకళ్ళు ఉంటే ఇలా దెబ్బకి ఎప్పుడో పారిపోయి ఉండేవాడు.
పారిపోయేవాళ్ళు.
అది అంత అంత కదండి.
నో డౌట్. హ్మ్.
ఒకవైపు ఏమో మీడియా పేరుతో విష ప్రచారం, ఇంకొక వైపు ఏమో అసలు ఆ కూటమి అపవిత్ర పొత్తు.
హ్మ్. హ్మ్.
నిన్న మొన్నటి దాకా నోటికొచ్చినట్టు తిట్టాడు ఆయన్ని.
అవును. పవన్ కళ్యాణ్ చంద్రబాబుని. ఆ!
ఇద్దరు కాగులించుకున్నారు.
ఎదురు కౌగిలించుకున్నారు.
చంద్రబాబు ఏమో నరేంద్ర మోడీ నోటికి వచ్చినట్టు తిట్టాడు.
నోటుగా క్రిమినల్ అన్నాడాయన.
మళ్ళీ వాళ్ళిద్దరూ కలిశారు.
హ్మ్. హ్మ్.
అసలు మా ఫ్యామిలీకే చాలా ఇదిగా తయారయ్యాడని చెప్పని పురంధేశ్వరి చంద్రబాబుని తిట్టింది.
హ్మ్. హ్మ్. చంద్రబాబుని తిట్టిన పరిస్థితి.
తిరిగి మరిది అనుకుంటానో వదిన అనుకుంటా వాళ్ళిద్దరు.
హ్మ్. <chuckles>
ఎంత దిగజారుడు రాజకీయం అండి.
హ్మ్.
పవర్ కోసం ఎంత స్థాయిలో దిగజారిపోయి ఇన్ని విషశక్తుల కుయుక్తులన్నిటినీ కూడా ఒక్క వ్యక్తి తట్టుకొని నిలబడ్డాడంటే మామూలు మనిషి కాదు, మామూలు కాదు, హీజ్ అ వారియర్.
హ్మ్. హ్మ్. గ్రేట్ అండి అది విషయం. హ్మ్.
అది చెప్తున్నాను నేను.
సార్, ప్రభుత్వ వ్యతిరేక ఓటు బ్యాంక్ పైనే ఈ కూటమి ఆశలు పెట్టుకుంది. అంటే ఒక నిరుద్యోగులు కావచ్చు, ఒక మద్యం ప్రియులు కావచ్చు, మరోవైపు ఉద్యోగస్తులు కావచ్చు.
ఎస్,
వీళ్ళు యాంటీగా ఉన్నారు ఈ ఓట్ బ్యాంక్. ఖచ్చితంగా వాళ్ళ ఆశలు ఆవిరవబోతున్నాయా?
ఇప్పుడు
ఆశల పల్లకి ఎక్కించబోతున్నాయా?
చెప్తా చూడండి. ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఓటర్స్లో 3,20,00,000 మంది గ్రామీణ ఓటర్లు ఉన్నారు.
ఆ! ఆ! హ్మ్.
కేవలం 74 లక్షల మంది మాత్రమే అర్బన్ ఓటర్స్ ఉన్నారు.
హ్మ్.
మీరు చెప్పిన వీళ్ళు చెప్పే విపరీతమైన విశేషమైన ప్రచారం చేసినటువంటి ఈ తాగుబోతులు, అసంతృప్తి జీవులు, వ్యాపారం బాగోలేదన్న వ్యాపార వర్గాల వారు, ఎన్జిఓలు, రోడ్డు బాగోలేదు అనేటువంటి ఒక నాగరికులు, వీళ్ళందరూ ఎక్కువ శాతం ఉన్నది ఏంటంటే ఈ 74 లక్షల 94 లక్షల ఓట్లలోనే ఓటర్స్లోనే ఉన్నారు.
అవును సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
మెజారిటీ ఓటర్సు రూరల్ ప్రాంతాలకు చెందిన వాళ్ళు, వాళ్ళల్లో కూడా బెనిఫిషియర్స్ ఎక్కువ మంది మహిళలు వాళ్ళు ఉన్నారు.
హ్మ్. మహిళలే.
2 గంటలు ఆలస్యంగా ఎన్నికల పోలింగ్ జరిగిందంటేనే దాని అర్థం ఏంటంటే ఖచ్చితంగా పాజిటివ్ ఓట్ అంతా కూడా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికే ఇచ్చారు.
అవునండి. రాత్రి 1 గంట వరకు జరిగింది. హ్మ్. హ్మ్. ఇచ్చారు.
అది ఇక్కడ కాకపోతే ఏంటంటే ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు ఎంప్లాయీస్ని ద్వేషించలేదు, లేదు పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళని ఆయన వ్యతిరేకించలేదు.
సార్ హ్మ్. హ్మ్.
ఇది ఆయన అన్నది ఏంటంటే మనకున్న సమయం తక్కువ, ఒక అవకాశం ఉండి మెల్లమెల్లగా ఇవన్నీ కూడా చేసుకుంటూ వస్తానంటే ఈ లోపే ఈ ప్రచారానికి ఇదయ్యి వాళ్ళు వ్యతిరేకించడం, ద్వేషించడం మొదలుపెట్టారు.
అంటే సిపిఎస్ విషయంలో ఖచ్చితంగా ఉద్యోగస్తులందరూ యాంటీగా ఉన్నారు.
ఒక అవకాశం ఇవ్వాలి కదండి. ఇప్పుడు అది ఆర్థికంగా కుదేలైపోయిన రాష్ట్రం, ఆయన ప్రయారిటీస్లో ఆల్రెడీ ఎంప్లాయీస్ అంతో ఎంతో కంఫర్టబుల్గా బతుకుతున్న వాళ్ళని ముందు చూడాలా.
హ్మ్.
ఒక తల్లి బలహీనుడికి ఉన్న కొద్ది ఆహారంలో బలహీనుడిని ముందు పోషిస్తుందా, లేదు కొంత తట్టుకోగలిగిన శక్తి ఉన్నవాడిని పోషిస్తుందా చెప్పండి?
బలహీనుడిని.
చేయాలి కదా.
హ్మ్.
ఆర్థికంగా కుదేలైపోయిన రాష్ట్రంలో ప్రయారిటీస్గా చూసుకున్నప్పుడు ముందు ఏంటంటే బలహీన వర్గాల్ని, సీనియర్ సిటిజన్స్ని, ప్రపంచంలో డెవలప్డ్ కంట్రీసే సీనియర్ సిటిజన్స్కి ఎక్కడ లేని ఇంపార్టెన్స్ ఇస్తుంటాయి.
హ్మ్. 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 ఇంపార్టెన్స్ ఇస్తున్నాయండి.
సో ఆ విధంగా చేస్తా, ఫ్యూచర్లో నేను మీకు ఖచ్చితంగా చేస్తానంటే కూడా వీళ్ళు వినన్నటువంటి పరిస్థితులు ఏం చేస్తాడు ఆయన?
అవును. హ్మ్. ఆ!
ఆయన ఏం ఆశించలా పైగా, అందుకే చెప్తున్నాను. ఆయన correct, he maximum he try to convince the all these groups.
హ్మ్.
కానీ విననప్పుడు ఏంటంటే ఆయన వదిలేశారు. ఆయన చివరిగా అడిగింది ఎవరిని ఓట్లు వెళ్ళిన ఎవరిని అడగలా, నా వల్ల బెనిఫిట్ అయిన వాళ్ళే ఓట్లు వేయండి అన్నాడు తప్ప ఇంకా మరి అసలు క్వశ్చన్ ఎక్కడుంది, డిబేట్ ఎక్కడుంది?
అవునండి. అవునండి. అవును. అవును.
వీళ్ళంతా ఆబ్వియస్లీ కూటమికే వేస్తారు.
ఆ! అభివృద్ధి కోసం జగన్ ఎక్కడా చర్చించలేదు. నిరుద్యోగుల కోసం ఎక్కడ ఒక మాట కూడా ఎక్కడ కూడా మేనిఫెస్టోలో పెట్టలేదు.
నిరుద్యోగులు ఇవ్వబడండి. అసలు ఆ జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే
మరోవైపు ఉద్యోగస్తులకి
1,25,000 ఉద్యోగాలు అవకాశం ఇచ్చాడు ఆయన.
హ్మ్.
కాంట్రాక్ట్ ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు, ఆర్టీసీలో పనిచేస్తున్న ఎంప్లాయీస్ని గవర్నమెంట్ ఎంప్లాయీస్గా తీసుకోవడం ఇన్ని చేశాడు జగన్.
హ్మ్. అవునండి.
మరి ఈయన ఏం చేశాడండి చంద్రబాబు నాయుడు గారు?
హ్మ్.
మాట్లాడేదానికి కూడా ఉండాలి కదా, ప్రచారం చేయడం ఓకే.
అవునవునవును.
ఇన్ని రకాల ఉద్యోగాలు. రేపు పొద్దున అమరావతి రాజధాని అని చెప్పని అడుగులోతు తీస్తే నీళ్ళు వచ్చేటువంటిది, ఒక వాన వస్తే మొత్తం రోడ్లు బిల్డింగ్లు కొట్టుకుపోయేది.
హ్మ్.
ఇవాళ హైకోర్టు ప్రాంగణంలోకి వెళితే ఎవడైనా ఈ అమరావతి గురించి మాట్లాడేవాడు ఆ ఫ్రంట్లోనే మొత్తం గాంధీ గారి విగ్రహం మీద కూలిపోయి దానికి ఒక బ్యాలెన్స్ పెడతారు.
హ్మ్. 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 హ్మ్.
ఎంత అవమానకరం అండి ఇది న్యాయస్థానం.
అవునండి. అవును. హ్మ్.
ఈ హైకోర్టు నిజామ్స్ కట్టింది ఎట్లా ఉందో చూడండి ఇక్కడ హైదరాబాద్లో.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా అది అభివృద్ధి. లేదు రేపు బందర్ పోర్టు కనుక కంప్లీట్ అయితే వేల మందికి ఉద్యోగాలు వస్తాయి, మొత్తం ట్రాన్స్పోర్టేషన్ పెరుగుతుంది, అభివృద్ధి చెందుతుంది.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అభివృద్ధికి ఆయన బీజాలు నాటాడు, శరవేగంగా పనులు జరుగుతున్నాయి.
హ్మ్.
మీరు అవకాశం ఇచ్చింది ఎక్కడ? ఈలోపే విష ప్రచారం చేస్తూ ఉంటే
సార్, జగన్ 3 రాజధానుల నిర్ణయం ఆయనకి ప్లస్ కాబోతుందా? మైనస్ కాబోతుందా? ఈ ఎలక్షన్స్‌లో?
అసలు ఇప్పుడు ఇదే కాదండి, ప్రపంచంలోనే అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా ఈ బైఫర్కేషన్ అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అన్నారు.
హ్మ్. ఇంపార్టెంట్.
నా డిమాండ్ కూడా, నేను ఇప్పుడు విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పుడు నేను ఒక డిమాండ్ తెర మీదకి తీసుకొచ్చాను.
హ్మ్. యాహ్!
ఏంటంటే మనకి చూడండి విలేజెస్లో ఆ రోజు ఇక్కడ ఉమ్మడి హైదరాబాదు రాజధానిగా ఉన్న రోజుల్లో వేరే చోట్ల వాళ్ళకి ఉన్న రాజకీయ స్పృహకి హైదరాబాద్లో ఉన్న వాళ్ళ రాజకీయ స్పృహకి యంగ్స్టర్స్లో కానీ ఫ్యామిలీస్లో తేడా ఉంటుంది.
అవునండి. అవును.
ఎందుకంటే రోజు వీళ్ళు మినిస్టర్లు వాళ్ళని చూస్తుంటారు.
అవును సార్. అవును. హ్మ్. హ్మ్. అవునండి.
సో నా డిమాండ్ అప్పుడు నేను ఎప్పుడో 80sలో చేసాను. ఏమనంటే ఒక పార్లమెంట్ సెషన్స్ హైదరాబాద్లో పెట్టాలి, ఒక అసెంబ్లీ సెషన్స్ విజయవాడలోనో వైజాగ్లోనో తిరుపతిలోనో పెట్టాను.
అవును సార్. హ్మ్.
అప్పట్లో నేను చెప్పాను.
సార్.
అట్లాగే సుప్రీంకోర్టు బెంచ్ ఒకటి ఇక్కడ ఏర్పాటు చేయాలి.
హ్మ్. ఏర్పాటు చేయాలి.
అంటే ఆ విధంగా ఉన్నప్పుడే డెవలప్ అయ్యేది.
డెవలప్ అయ్యేది.
మీకు ఆస్ట్రేలియా తీసుకోండి, ఆస్ట్రేలియా అనగానే ఎవడైనా ఏమంటాడు, సిడ్నీ పేరు గుర్తుకొస్తుంది మనకి.
హ్మ్. అవును. సిడ్నీ.
కానీ సిడ్నీ క్యాపిటల్ కాదు కదా అక్కడ.
కాదు.
అలాగే మీకు అమెరికా అనగానే న్యూయార్క్ గుర్తొస్తుంది, కానీ అక్కడ వాషింగ్టన్ డీసీ క్యాపిటల్.
హ్మ్. హ్మ్. ప్రధానంగా. హ్మ్. అది.
ఇలా చాలా చోట్ల ఉన్నాయి.
హ్మ్.
ఆ విధంగా ఏంటంటే అదేదో మొత్తం అదే రాజధాని అక్కడే చేస్తుంది.
హ్మ్.
పచ్చి దుర్మార్గం అండి. అమరావతిలో రాజధాని, భూముల మధ్యలో ఎడారి మొత్తం బ్యారన్ ల్యాండ్లో రాజధాని కట్టి డబ్బంతా సొమ్ము చేసుకోవాలని చంద్రబాబు చేసిన కుట్ర ఎప్పటికి డెవలప్ అవుతుంది? ఎన్ని కోట్ల రూపాయలు తీసుకెళ్ళి పోస్తూ ఉంటే ఎప్పటికది అక్కడ బిల్డింగులు తయారయ్యాను.
అదే అండి. ఇప్పుడు వాళ్ళేమంటున్నారంటే ప్రతిపక్షం. హ్మ్.
ఆ బిల్డింగులు తయారయ్యే తుఫాను వస్తే మునిగిపోతే ఎవడ డబ్బు అండి, ఎవడండి చేసేది?
హ్మ్. హ్మ్.
అక్కడ ఉండి చేసేది ఏంటి, ఏముంటుంది అక్కడ?
అవును. అంటే చాలామందండి ఈరోజు ప్రతిపక్షాలనే కాదు, చాలామంది ప్రజానీకం, ఓటర్లు కూడా. ఆ రోజు ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి విభేదించాలి గదా! అమరావతి రాజధానికి
ఎస్, ఇప్పుడు చూడండి, అదే చెప్తున్నా, ఇందాక చెప్పింది మళ్ళీ దీనికి. ఆయన ఆ రోజున ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు, వీళ్ళంతా కాదు గ్లోరిఫై చేశారు, ఆహా ఓహో అద్భుతం అమ్మో.
ఆ రోజు ఎందుకు ఒప్పుకున్నారు? ఈ రోజు ఎందుకు విభేదించారు? హ్మ్. హ్మ్.
కానీ స్వయంగా ఆయన ముఖ్యమంత్రిగా ఉండి అడుగు పెట్టి అందులో ఒక వాస్తవాలు తెలుసుకున్నాక, కొన్ని కఠోర సత్యాలు తెలిసిన తర్వాత మీకు ఒక క్రైమ్ జరుగుతుందండి.
హ్మ్. సార్.
జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా.
హ్మ్.
క్రైమ్లో ఏం చేస్తారు, ఎఫ్ఐఆర్ అని పెడతారు, first information report, ఫలానా ఫలానా వాళ్ళు నిందితులు అంటారు.
First information report.
తర్వాత ఇన్వెస్టిగేషన్ మొదలవుతుంది.
హ్మ్.
ఇన్వెస్టిగేషన్లో ఏమవుతుందంటే, అమ్మ అసలు దొంగ వీడా ఎక్కడున్నాడా అని చెప్పని వాడిని తీసుకొచ్చి యాడ్ చేస్తారు. వీడు అమాయకుడు ఉన్నప్పుడు వాళ్ళని చేయటం జరుగుతుంది.
సార్.
ఎగ్జాక్ట్ ఇది కూడా అంతే.
హ్మ్.
సరే ఏదో అమరావతి అంటున్నారు, ఇది అంటున్నారు, ఓకే అన్నాడు ఆయన ప్రతిపక్ష నాయకుడిగా.
హ్మ్.
ఎప్పుడైతే ఈయన ముఖ్యమంత్రిగా వెళ్ళి అక్కడ చూసుకున్నాక వీళ్ళు భూములు కబ్జా చేసేసారు, ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది, మొత్తం ఎస్సీ ఎస్టీ భూములన్నీ కారు చౌక వీళ్ళ ఒక సామాజిక వర్గం వాళ్ళే కొట్టేసేసారు, అవుటర్ రింగ్ అదేది మొత్తం అవుటర్ సైడ్ అంతా కూడా వీళ్ళే కొనేసేసారు, రోడ్లు డిజైన్లు మార్చేశారు, లింగమనేని స్టేట్ భూమ్స్ కానీ హెరిటేజ్ కానీ, ఇన్ని కఠోర సత్యాలు తెలిసాక ఆ ప్లేస్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నా మరొకళ్ళున్నా మరొకళ్ళున్నా చేసేది ఇదే.
ట్రేడింగ్. హ్మ్. హ్మ్. సార్, ఇప్పుడు ఏదైతే ఇన్సైడ్ ట్రేడింగ్ జరిగిందని అమరావతి వేదికగా అది ప్రస్తుత జగన్ సర్కార్ ఇప్పుడు ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి టీడీపీ మీద ఆరోపణలు చేస్తుందో, రేపు కూటమి వస్తే గనక ఆల్రెడీ ఇప్పటి నుంచి ఓ స్లోగన్స్ మొదలుపెట్టింది. వైజాగ్ కేంద్రంగా జగన్ సర్కార్ ఇన్సైడ్ ట్రేడింగ్ చేసిందనేది వాళ్ళు ప్రధానంగా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి.
చేసుకోమనండి, ఓపెన్గా చేసుకోండి.
ఆ!
నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఈవెన్ వాళ్ళ వాళ్ళ సోదరుతో విభేదించడం కూడా రాజకీయపరమైంది కాదండి.
అవునండి. హ్మ్.
నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులైనటువంటి వాళ్ళు కొన్ని జెన్యున్ ఇష్యూస్ కూడా ల్యాండ్ ఇష్యూస్ వాటికి సంబంధించి తీసుకెళ్ళినప్పుడు, అన్నా ఇప్పుడు ఇది వద్దు, మన మీద వాళ్ళు అసలే 1000 కళ్ళు వేసుకొని చూస్తున్నారు, నిజాయితీ ఇది జెన్యున్గా మనం చేసినా కూడా వాళ్ళు దాన్ని భూతద్దంలోంచి చూపేసి మసిపూసి మారేడుకాయ చేసి మన మీద ఇది చేస్తారు, అలాంటివి వద్దని అంత అట్మోస్ట్ కేర్ఫుల్గా ఆయన వ్యవహరించాడు.
హ్మ్. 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 సరే. హ్మ్. హ్మ్.
ఎక్కడ అసలు అవినీతికి తావు లేకుండా ఆయన పరిపాలించాడని చెప్పడానికి ఎన్నో దృష్టాంతాలు ఉన్నాయి.
అవునండి. అవును.
అలాంటిది ఈ వాళ్ళు ఎంక్వైరీ చేసుకోమనండి.
అంటే ఆల్రెడీ విజయసాయిరెడ్డి తన అల్లుడు వైజాగ్ కేంద్రంగా భూములు దోచేశారని చాలా ఆరోపణలు ఉన్నాయి.
అవన్నీ ఇవన్నీ అదే చెప్తాను, ఇవన్నీ ఫ్యాబ్రిక్.
ఆయన సీటు మార్చడానికి కూడా వైజాగ్ నుంచి నెల్లూరు సీటు మార్చడానికి కూడా అది కూడా ఒక కారణం అని చెప్తున్నారండి వాళ్ళు.
అది కాదు కాదు. ఇప్పుడు పాలనా సౌలభ్యం కోసం నెల్లూరులో పొలిటికల్ ఒక ఇది మొదలైంది, రిఫ్ట్.
హ్మ్. హ్మ్.
ఆ పొలిటికల్ రిఫ్ట్ని ప్యాసిఫై చేయగలిగిన ఎఫిషియెంట్ హ్యాండ్ ఎవరు అని ఆలోచించినప్పుడు ఆయన్ని అక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది, అక్కడికి వెళ్ళింది.
ఓకే. ప్రభాకర్ రెడ్డికి అపోనెంట్‌గా ఈయన్ని తీసుకొచ్చారు. హ్మ్.
తర్వాత మొన్నటిదాకా ఆయన టీటీడీ చైర్మన్గా ఉన్న తర్వాత ఆయన సేవలను ఎన్నికలు సమీపిస్తున్నప్పుడు ఆయన రాజకీయాలకు ఆయన సేవలు ఉపయోగించుకోవాలన్నారు.
హ్మ్.
అక్కడెక్కడలాగా టెన్యూర్ అయిపోయింది కాబట్టి సుబ్బారెడ్డి గారిని వైజాగ్ తీసుకొచ్చి పెట్టారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాజకీయాల్లో వాళ్ళంతా కూడా ఏంటి, ఆల్మోస్ట్ వాళ్ళంతా కూడా ఒక పిల్లర్స్ లాంటి వాళ్ళు.
హ్మ్. పిల్లర్స్ లాంటి వాళ్ళు.
సో ఏ టైంకి ఎక్కడ ఎవరిని ఉపయోగించుకోవాలనేది ఆయన క్యాప్టెన్ ఇష్టం, ఆ రకంగా పెట్టుకున్నారు అంతే కదా.
హ్మ్. హ్మ్.
దాన్ని వీళ్ళు వేరే రకంగా ఫోకస్ చేస్తే దాన్ని మనం నమ్మటం, ఇప్పుడు దాన్ని నమ్మేవాళ్ళు వేరే ఉన్నారు ఆ ప్రచారాన్ని, మనకెందుకు?
హ్మ్. ఇప్పుడు కాంగ్రెస్ వదిలిన బాణంగా షర్మిల ఇప్పుడు వైఎస్ఆర్‌సీపీకి ఎలాంటి ఎఫెక్ట్ చూడబోతోంది? అంటే రాయలసీమ వ్యాప్తంగా కావచ్చు.
నాకు నేను అసలు ఎక్కువ మాట్లాడటం కూడా ఇష్టపడను నేను ఆవిడ విషయంలో.
ఆవిడ విషయంలో అంటే.
I pity at her. నేను ఎందుకంటే అన్ని రాంగ్ స్టెప్స్ చేసి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కూతురిగా అనవసరమైన నిర్ణయాలు తీసుకొని అన్పాపులర్ అయిపోయింది పాపం ఆవిడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
I pity at her.
కనీసం ఎలా ఉంటుందండి ఆవిడ మెజారిటీ?
అసలు అనవసరం.
ఆ!
మా డిపాజిట్స్ రావు రావు.
డిపాజిట్స్ కూడా రావు షర్మిలకి. హ్మ్.
ఎక్కడ తడవకూడదు ఆ రకంగా అనవసరమైన మీటర్లన్నిటిని టచ్ చేసి ఉన్న ఇమేజ్ని కూడా కోల్పోయింది ఆవిడ.
హ్మ్. ఆ! ఓకే. కడప ఎంపీ వేదికగా కూటమి అభ్యర్థి వైఎస్ఆర్‌సీపీకైనా అక్కడ టఫ్ ఫైట్ మీరంటున్నారు.
100% డౌటే లేదు అసలు.
ఆ! సో, షర్మిల అనేది ఎక్కడ కూడా కానరాదు.
టఫ్ లేదు, ఫైట్ లేదు, ఏం ఇంపాక్ట్ ఏమి ఉండదు. ఏదో కొన్ని వందల ఓట్లు చెప్పుకోదగిన ఓట్లు పడితే పడచ్చేమో.
హ్మ్. హ్మ్. సార్ ఎందుకు సార్ రాయలసీమలో కూడా గ్రాఫ్ తగ్గిందని అనేక సర్వే సంస్థలు కూడా చెప్తున్నాయి?
ఇప్పుడు మెయిన్ ఇదేనండి పాయింట్ ఏంటంటే, ఆయన హ్యూమన్ టెండెన్సీ ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఇక్కడ మనం నలుగురు ఉన్నారు, మీరేం చేస్తారు, మీ కెమెరామెన్ ఈయన కష్టపడుతున్నాడని ఈయనకి ఏదో గిఫ్ట్ ఇస్తారు, ఆయనకి వెంటనే ఫీలింగ్ వస్తుంది.
ఆ! 4. హ్మ్. హ్మ్. అవునండి. వస్తది.
That is human tendency.
హ్మ్.
మీ దగ్గర ఉన్నది ఒకటే ఫ్రూటు, ఆయనకి ఇస్తారు, రెండో మనిషి ఫీల్ అవుతాడు.
హ్మ్. అవునండి. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కూడా ఏంటంటే హ్యావ్స్ have nots, వాళ్ళకి have nots ముందు చూడాలనుకున్నాడు, దాంతో వీళ్ళకు ఒక ఇది వచ్చింది, దాన్ని యాంటీ ఇన్కంబెన్సీ అంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
But time will decide what is what and what is Jagan.
హ్మ్. ప్రభుత్వ వ్యతిరేక ఓటుతో ఖచ్చితంగా ఆయన కేబినెట్‌లో ఉన్నటువంటి మంత్రివర్గం చాలా మెజారిటీ మంత్రివర్గ సభ్యులు ఈసారి ఓడిపోబోతున్నారనేది చాలామంది విశ్లేషణలు చెప్తున్నారు.
ప్రజాస్వామ్య రణక్షేత్రంలో, ఎన్నికల రణక్షేత్రంలో గెలుపోటములు అనేటువంటివి పెద్ద చెప్పుకోదగిన అంశాలు కాదు.
ఆ! హ్మ్.
ఒకసారి గెలిచినటువంటి వాళ్ళు ఇప్పుడు అప్పటి పరిస్థితుల దృష్ట్యా, కాంగ్రెస్ పార్టీకి చేసిన ద్రోహం దృష్ట్యా సీనియర్ మోస్ట్ లీడరు, స్థానికంగా తన ప్రతిభా ఉత్పత్తులతో లీడర్గా ఎదిగినటువంటి బొత్స సత్యనారాయణ గారు, ఆయన కూడా ఓడిపోయాడు.
సార్. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అసాధారణమైన ఓట్లు సాధించాడు ఆ రోజున.
అవునండి.
కాంగ్రెస్ పార్టీకి ఎక్కడా కూడా నోటాకు వచ్చిన ఓట్లు కూడా రాని చోట ఆయన దాదాపు 38,000 40,000 ఓట్లు వచ్చాయి ఆయనకి.
హ్మ్. హ్మ్. ఓకే.
బట్ స్టిల్ ఆయన ఓడిపోయాడు.
హ్మ్.
దాన్ని అంత మాత్రం ఆయన అసమర్థుడు అనలేం కదా.
అవునండి.
పరిస్థితులని రకరకాల కాంబినేషన్స్ ఉంటాయి దానికి.
హ్మ్. ఇటు ఉభయ గోదావరి జిల్లాలో కూటమికి బావుంది. ఉత్తరాంధ్ర జిల్లాలో 50-50 రేషియోలో ఉంది. ఇక దక్షిణ కోస్తాంధ్ర అయినటువంటి ప్రకాశం, నెల్లూరులో కూడా 50-50గా ఉంది.
ఇవన్నీ కూడా
రాయలసీమలో అంటే ఇవన్నీ కూడా మెజారిటీ నిన్న ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినటువంటి పరిస్థితి అండి.
అందుకే చెప్తానండి, ఎగ్జాక్ట్ పోల్సే మనం చూద్దాం.
హ్మ్.
Let us forget about exit polls.
హ్మ్.
అంతే అంతే.
అంతే అంటారా? అంటే అన్నీ కూడా 110కి ఇచ్చినటువంటి సందర్భం అండి.
అదే
వైఎస్ఆర్‌సీపీ గెలుస్తుందని అంటున్నారు. 110 వరకు వచ్చే సందర్భం.
మేబీ ఆ తర్వాత మనం దాన్ని అనలైజ్ చేద్దాం అంతకని.
హ్మ్.
ఎందుకు తినబోతు రుచి అడిగినట్టుగా కొన్ని గంటల వ్యవధిలో అది
అదేలెండి. అంటే చాలా మందికి అనేక రకాల డౌట్స్ క్రియేట్ చేసే ఎగ్జిట్ పోల్స్.
దాన్ని రివ్యూ చేసుకోవచ్చు.
ఆ!
రివ్యూ చేసుకుని దానికి ఏం చేసుకోవాలనేది కూడా తర్వాత ఫర్దర్గా చేసుకోవచ్చు.
సార్, ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ అనేవి ప్రధానంగా చెప్పాలంటే ఒక ప్రాంతీయ ఛానెల్స్‌కి సంబంధించో, ప్రాంతీయ పార్టీలు పెట్టిన ప్రాంతీయంగా ఉన్నటువంటి వ్యక్తులు ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్‌లను ఆధారంగా చేసుకోవాలి. నేషనల్ మీడియా అంటే ఒక ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి ఒక కొన్ని సర్వే సంస్థలు ఇక్కడ దక్షిణ భారతదేశం యొక్క వ్యక్తుల మనసుల యొక్క స్థితిగతులను ఎలా తెలుసుకుని వాళ్ళు బేరీజు వేస్తారు?
చాలా మంచి, చాలా వ్యాలిడ్ క్వశ్చన్ వేశారు మీరు.
ఆ!
ఇది అందరికీ కూడా తెలియాలి.
ఆ!
చాలామంది ఏమనుకుంటారంటే, మన వాళ్ళకి కూడా చూడండి ఒక క్రేజ్ ఎలా ఉంటుందంటే, మంచి ఒక క్వాలిటీ వస్తువు మనవాడు ఎవడో తయారు చేస్తాడు.
ఆ! అవునండి. ఆ! అవును సార్.
ఇది ఫారెన్ ఇద్దరా ఇది అనగానే, ఫారెన్ అనగానే ఏదో చాలా గొప్పదని చూస్తాం.
హ్మ్. హ్మ్.
అట్లాగే నేషనల్ మీడియా, నేషనల్ సంస్థలు చెప్పే, నేషనల్ సంస్థలే కూటమిల అధికారంలోకి వచ్చేస్తున్నాయి అని చెప్తున్నారు అని చెప్పి అంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
నేను ఒక్కటే అడుగుతున్నా, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల మీద నేషనల్ మీడియా అంతా కూడా దృష్టి సారించి మెటిక్యులస్గా దాని మీద వర్క్ చేస్తే అప్పుడు మనం అమ్మో ఇదేంటో అని చెప్పి సస్పెక్ట్ చేయొచ్చు.
హ్మ్. అవునండి.
ఒకవైపు దేశం మొత్తం 7 దశల్లో పోలింగ్ జరిగింది.
అవును.
వాళ్ళ ప్రయారిటీస్ అన్ని ఉత్తరప్రదేశ్లో పరిస్థితి ఏంటి, మహారాష్ట్ర పరిస్థితి ఏంటి, రాజస్థాన్ పరిస్థితి ఏంటి, ఢిల్లీలో పరిస్థితులు ఎలా ఉంటాయి, ఈ కాంబినేషన్స్, ఈ ఈక్వేషన్స్, ఇండియా కూటమి, లేకపోతే దాని మీద జుట్టు పీక్కొని ఒకటే తపనతో పనిచేసిన సంస్థలు అవి.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ గురించి వాళ్ళకి ఏం అంచనాలు దొరుకుతాయండి? ఇంత హెక్టిక్స్ దీంట్లో ఏదో చేయాలి కాబట్టి ఎందుకు కూటమికి వాళ్ళు ఆల్రెడీ కాపు కాసే ఇది బోల్డంతమంది ఉన్నారు.
అదే గదా! హ్మ్.
ఇప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా అయితే అనుకూల మీడియా ఉందో, అట్లాగే జాతీయ స్థాయిలో నరేంద్ర మోడీ గారికి కూడా బ్రహ్మాండమైనటువంటి మీడియా వాళ్ళ చేతిలో ఉంది.
హ్మ్. హ్మ్. సార్.
ఆదాని గ్రూపులు, ఆ గ్రూపులు, ఈ గ్రూపులు వాళ్ళందరూ కూడా ఒకప్పుడు ఎన్డీటీవీ చెప్పింది అంటే మనం నమ్మేవాళ్ళం.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఆదాని ఎన్డీటీవీ కదా, అది ఎవరికి చెప్తుందో మనకు తెలుసు.
నమ్మేవారు. హ్మ్. హ్మ్.
ఆ విధంగా అనేకమైనవి ఉన్నాయి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ చాణక్య అనేది ఏదో చెప్పారు.
అవును.
చాణక్య క్రెడిబిలిటీ ఏంటనేది లాస్ట్ టైం మనం చూసాం. తెలంగాణ ఎన్నికల్లో బోల్తా పడింది, అంతకుముందు ఎన్నికల్లో కూడా బోల్తా పడింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ వాటి క్రెడిబిలిటీ అనేటువంటి అవి పోగొట్టుకున్నాయి.
హ్మ్.
పోగొట్టుకున్న తర్వాత ఇప్పుడే చెప్పేది అనవసరం. అందుకని ఈ ఎగ్జాక్ట్ పోల్స్ కోసం మనం ఎదురు చూద్దాం, ఎగ్జిట్ పోల్స్ సంగతి మర్చిపోదాం.
యాహ్! మరోవైపు అంటే ఖచ్చితంగా మహిళల మీదే ఆధారపడినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటే ప్రతిదీ డీబీటీ ద్వారా అంటే సంక్షేమానికి సంబంధించినటువంటి నిధులు కావచ్చు, మహిళలకి వేసినటువంటి పరిస్థితి. మరోవైపు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇటు వికలాంగులకి, వృద్ధులకి పెన్షన్ అందజేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రేషియో నిన్నటికి నిన్న చాలామంది గణాంకాలు ఇచ్చారు సార్. ఇది. మహిళలు ఎక్కువగా క్యూ లైన్‌లో నిలబడి వేశారు. మహిళల ఓట్ బ్యాంక్ ఖచ్చితంగా జగన్ పడిపోతుందని. నిజంగా ఆ రేషియోలో వాస్తవం ఉందంటారా?
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా.
హ్మ్.
ఇప్పుడు మనిషికి ఒక కృతజ్ఞతా భావం అనేది ఉంటుంది.
హ్మ్.
ముఖ్యంగా ఏంటంటే రిచెస్ట్ పీపుల్కిను లేకపోతే అప్స్టార్ట్స్ వాళ్ళకి ఉండదేమో తెలియదు కానీ, బట్ పేదలకి, మధ్యతరగతి జీవులకి చేసిన సహాయాన్ని వాళ్ళేం మర్చిపోరు.
హ్మ్. హ్మ్.
అందులో సో కంటిన్యూస్గా చేసినది ముఖ్యంగా మహిళలు అసలు మర్చిపోయే పరిస్థితి ఉండదు.
అవును.
వాళ్ళందరూ కూడా తమ తమ కృతజ్ఞతను ఓటు ద్వారా వెళ్ళబుచ్చారు అనేటువంటిది వెళ్ళబుచ్చారు.
హ్మ్.
అంతేకాకుండా వాళ్ళకు ఒక విశ్వాసాన్ని కూడా ప్రకటించారు జగన్మోహన్ రెడ్డి గారి పట్ల.
హ్మ్. సో, టీడీపీకి సంబంధించి సూపర్ 6 మీద వాళ్ళకి ఎలాంటి ఆశ లేదని అంటారు.
అసలు ఆ సూపర్ 6 అనేది ఏమిటో వాళ్ళకే అర్థం కాలేదండి.
హ్మ్.
ఏది టీడీపీ అభిమానులకే అర్థం కాలేదు ఆయన ఏం చెప్తున్నాడు అది.
హ్మ్.
అక్కడ మోరోవర్ ఆయనకి క్రెడిబిలిటీ లేదు, గతంలో ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు కదా.
హ్మ్. అవునండి.
So let us wait.
Sir మరొకటి వైజాగ్ కేంద్రంగా 9వ తారీఖున జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం అన్నారు. మరోవైపు చంద్రబాబు అమరావతి వేదికగా ప్రమాణ స్వీకారం అంటూ ఇప్పటికే పండగకి రెడీ చేసుకుందామని ఇరు పార్టీ శ్రేణులు కూడా సన్నద్ధమవుతున్నటువంటి పరిస్థితి. దీన్ని ఎలా చూడాలి సార్? ఏదన్నా క్యాంప్ రాజకీయాలు జరుగుతాయని, రిసార్ట్స్ రాజకీయాలు జరుగుతాయని భయమా? ఏదన్నా కొంచెం ఎడ్జ్‌లు చూపిస్తున్నారు ఎక్కడికక్కడ. 110కి వచ్చి ఆగిపోతుంది వైఎస్ఆర్‌సీపీ. 80, 90 మధ్యలో వచ్చి ఆగిపోతుంది ఇటు టీడీపీ కూటమి అని.
ఇప్పుడు ఇందా మీరే క్వశ్చన్ చేశారు, ఎందుకు వీళ్ళు కూటమి అగ్రనాయకులు ఎవరు మాట్లాడడం లేదని.
యాహ్! యాహ్!
అంటే ఫ్యాక్ట్ ఏంటో వాళ్ళకి తెలుసు. అమరావతిలో ఏర్పాట్లు అనేది ఒకటి బోగస్, ఒకటి మాట అది.
బోగస్. హ్మ్.
అయితే మరి వైజాగ్ కూడా అంతే కదా అని బహుశా మీరు అనొచ్చు.
హ్మ్.
డెఫినెట్గా అది అగ్రనాయకులే ప్రకటించారు, ఇక్కడ అగ్రనాయకులు ఎవరు ప్రకటించలే అమరావతిలో అనేది.
అవునండి. అవును. హ్మ్.
సో అదే స్పష్టంగా తెలుస్తాం.
హ్మ్. సార్ మోదీ సెంట్రల్‌లో మూడోసారి వచ్చే అవకాశం ఉందనండి.
డెఫినెట్గా వచ్చే అవకాశం ఉంది. కారణం ఏంటంటే అక్కడ కూడా
నేషనల్ మీడియా కూడా ఇండియా కూటమికి చాలా అతి తక్కువగా ఇచ్చినటువంటి పరిస్థితి.
వాస్తవమే కదా. ఇప్పుడు ఏమైందంటే అక్కడ లీడర్షిప్, ల్యాక్ ఆఫ్ లీడర్షిప్ అండి.
వాస్తవానికి. ఆ! హ్మ్.
ఎన్డీఏని ఢీ కొట్టి నరేంద్ర మోడీ గారిని ఢీ కొట్టే స్థాయిలో అంత టవరింగ్ పర్సనాలిటీ అనేటువంటి వాళ్ళు ప్రతిపక్షంలో ప్రత్యర్థుల్లో లేరు.
హ్మ్.
ప్రత్యర్థుల్లో కూడా ఐకమత్యం అనేటువంటిది లేదు. ఆర్థిక శక్తి కూడా అంతంత మాత్రమే వీళ్ళకి వాళ్ళతో పోల్చుకుంటే.
హ్మ్. హ్మ్.
సో ఈ ల్యాప్సెస్ అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి అగైన్ మళ్ళీ నరేంద్ర మోడీ గారు
హ్మ్. రాహుల్ ఇప్పట్లో పుంజుకునే అవకాశం లేదంటారా?
అయితే చెప్తున్నా కదా, చాలా కారణాలు ఉన్నాయి దానికి.
ఆ! హ్మ్.
సార్, ఇప్పుడు తెలంగాణ విషయానికి వస్తే కనుక ఆల్రెడీ అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా బీఆర్ఎస్కి ఒక్క స్థానం కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు.
అయిపోయింది ఇప్పుడు
ఎందుకు అంతలాగా తన అస్తిత్వాన్ని కోల్పోయింది?
స్వయంకృతం అంతే. ఒక మంచి అవకాశాన్ని కేసీఆర్ నిలబెట్టుకోకుండా ఒక అడమెంట్ ధోరణి, తర్వాత ఇచ్చినటువంటి అవకాశాన్ని ఏంటంటే ఆ మేడిగడ్డ ఏంటి అది చూడండి ఇప్పుడు,
మరోవైపు ఫోన్ ట్యాపింగ్ కావచ్చు.
తర్వాత కాళేశ్వరం గోల ఏంటి, ఇదే హైదరాబాద్ నగరంలో నిజాం బుక్స్ కట్టిన, ఇందాక మనం హైకోర్టు చెప్పుకున్నట్టుగా ఎన్ని కట్టడాలు, ఎంత బలమైన కట్టడాలు చెక్కు చెదరకుండా ఉంటే ఏం కక్కుర్తుంది?
సార్. సార్.
తెలంగాణ గాంధీ అని చెప్పని ఒక అవకాశం ఇస్తే ఒక చరిత్రలో నిలిచిపోయేటువంటి ఏదో ఉండాలి తప్ప ఏమీ లేకుండా ఒక స్కాండల్ ఎందుకు వస్తుంది చెప్పండి?
అవును.
ఏమీ లేకుండా లిక్కర్ గోల ఏంటి, అందులో తన కూతురు ఇరుక్కోవడం ఏంటి, ఏంటి ఇదంతా ఏమని చెప్పుకోవాలి మనం? స్వయంకృతం.
2029లో బీఆర్ఎస్ పరిస్థితి ఏంటంటారు?
అసలు it is దాదాపుగా కోలుకోలేని దెబ్బ తగిలింది. ఏదో అనూహ్యమైన మార్పులు అయితే తప్ప చెప్పలేము.
చోటు చేసుకుంటే తప్ప అధికారం చేజిక్కించుకోలేదు.
ఏ హరీష్ రావు లాంటి వాడో మళ్ళీ నాయకత్వాన్ని చేపట్టి దాన్ని ఏదో చేస్తే అట్లా ఏమన్నా మనం అయిపోయింది కదా, వాళ్ళ పరిస్థితి అయిపోయింది కదా, క్రెడిబిలిటీ.
అంటే కేటీఆర్ నమ్మే పరిస్థితి లేదంటారా? పార్టీ శ్రేణులు కూడా?
ఇప్పుడు ఆ అపఖ్యాతి అనేది, అపప్రద అనేది వాళ్ళు ముగ్గురు మూట కట్టుకోవాల్సిందిగా, తండ్రి కూతురు కొడుకు, తప్పదుగా.
Okay అండి. Anyway, thank you so much sir.
Right,
Vijaybabu గారు మీ విలువైన సమాచారాన్ని చాలా చక్కగా విశ్లేషించారు.
thank you.
సో ఇది ఇవాళ విజయబాబు గారితో special chit chat. This is Radhakrishna signing off.